Hi friends, today video is Varalakshmi Vratham video. This YouTube channel name is Hii Ayaathi. Varalakshmi Vratham అయితే చేశారు ఫ్రెండ్స్. నేను, మా మమ్మీ, మా చెల్లి, మా ముగ్గురం వెళ్ళాం ఫ్రెండ్స్ అక్కడికి. మా మమ్మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ అమ్మవారిని చాలా చక్కగా తయారు చేశారు ఫ్రెండ్స్. అమ్మవారికి ఓడిబియ్యం పోసారు ఫ్రెండ్స్. అలాగే దానికి పట్టు చీర కూడా పెట్టారు ఫ్రెండ్స్. ఫ్రూట్స్ పెట్టారు ఫ్రెండ్స్. మా మమ్మీకి తాంబూలం ఇచ్చారు ఫ్రెండ్స్. నేను ఆడుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ మా చెల్లి బాగా సతాయించింది ఫ్రెండ్స్. ఇంటికి వచ్చే వచ్చేలోపు ఈవినింగ్ అయ్యింది ఫ్రెండ్స్. వీడియో మీ గురించే చాలా కష్టపడి తీస్తున్నాను ఫ్రెండ్స్. అమ్మవారికి నేను బాగా బ- చదువుకొని పెద్ద అయ్యాక డాక్టర్ అవ్వాలని మొక్కుకు మొక్కాను ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించే flowers silver flowers friends. Skip చేయకుండా చూడండి. Like and share and subscribe. పక్కనున్న బెల్ బటన్ని కొట్ట క్లిక్ చేయండి. అమ్మవారి చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా నవ్వుతున్నారో. అమ్మవారి జుట్టు చూడండి ఫ్రెండ్స్. అమ్మవారి సాక్షాత్ మన కళ్ళ ముంగట వచ్చినట్టుంది ఫ్రెండ్స్. మా యూట్యూబర్స్ కూడా బాగుండాలని మొక్కాను ఫ్రెండ్స్. మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ ఎంత చక్కగా తయారు చేశారు ఫ్రెండ్స్ అమ్మవారిని. మర్చిపోయాను ఫ్రెండ్స్, మా మమ్మీకి మా చెల్లికి తాంబూలం ఇచ్చారు. Thank you friends, bye.